హాయ్ హలో my dears, నేను నిన్నైతే వచ్చేసి అమ్మాయి పెళ్ళికి కావాల్సిన ఐటమ్స్ యొక్క థీమ్స్ ఏంటి, అందులో ఉండే ఐటమ్స్ ఏంటి అనేది అన్నా. అది కాకపోతే షార్ట్ కాబట్టి అన్నీ అప్లోడ్ చేయలేకపోయినా వీడియో రూపంలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్పొచ్చు అనేది అని ఓన్లీ థీమ్సే పెట్టాను. ఇప్పుడు ఒక్కొక్క థీమ్లో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి అనేది ఈ వీడియోలో పెట్టేస్తున్నాను. ఏదైనా మిస్టేక్ కానీ లేదా ఏదైనా ఇంకేమైనా యాడ్ చేయాల్సి ఉంటే నాకు కామెంట్లో లేదా పర్సనల్గా అయినా షేర్ చేయండి. ఇది యాడ్ చేసాను, అందరికీ యూజ్ అవుతుంది కదా. నెక్స్ట్ ఇంకేంటంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ అని, ఆంధ్ర అని, ఆంధ్ర వాళ్ళ పద్ధతులు వేరే ఉంటాయి కదా. నెక్స్ట్ ఫ్యామిలీలో ఉండే దాన్ని బట్టి కూడా ఒక్కొక్క ఫ్యామిలీకి డిఫరెంట్గా ఉంటాయి. సో మా దాంట్లో ఎక్కువ జరిగేవి, మా ఇంట్లో ఉన్న పద్ధతులు అయితే నేను పెట్టేస్తున్నాను. మా సర్కిల్లో ఎక్కువ జరిగేవే చూసుకొని పెట్టినాను. ఇంకేమైనా యాడ్ చేయాల్సి ఉంటే చెప్పండి. ఫస్ట్ వచ్చేసి మనం పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు కావాల్సిన ఐటమ్స్ అని చెప్పాను. అందులో ఒకటి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, తెల్లదారపుండ అండి. తెల్లదారపుండ దేనికి అంటే రోలు రోకళ్ళకి కంకణాలు కడతాం కదా, సో అందుకు మనం తెల్లదారపుండని మెన్షన్ చేశాము. ఇవన్నీ కూడా పంచపాలిలో ఉంటే, పంచపాలి అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఏ ప్రతి ఐటెం కావాలన్నా త్వరగా దొరుకుతుంది కాబట్టి, అక్కడ రెడీగా ఉంటాయి కాబట్టి అందులో పెట్టుకుంటే, అందుకే పంచపాలి ఇంపార్టెంట్. నెక్స్ట్ తిలకం సీసా, కాటుక, పౌడరు, పారాణి, ఇవి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. కాటుక వచ్చేసి కాటుక పెట్టుకున్నాక బ్లాక్ స్టిక్కర్స్ రౌండ్వి పైనుంచి పెట్టుకుంటే కాటుకేమో సాంప్రదాయంగా పెట్టుకోవడానికి, బ్లాక్ స్టిక్కర్స్ ఏమో ఈ కాటుక అటు ఇటు చెరిగిపోకుండా ఉండడం కోసం, ఈవెన్ చెమట అట్లా పట్టినప్పుడు మనం కర్చీఫ్స్ అట్లా తుడుచుకున్నప్పుడు అది బ్లాక్గా మొత్తం స్ప్రెడ్ అవుతుంది కాబట్టి, సో అందుకు బ్లాక్ స్టిక్కర్ పైనుంచి పెట్టుకోవచ్చు. నెక్స్ట్ నివాళి ప్లేట్లో వచ్చేసి కుందులు, కుంకుమకాయ, కాయిన్, అగ్గిపెట్టె, ఒత్తులు, ఆయిల్. సో ఇవన్నీ, సోంపు లేదా ఒక్క, ఇవన్నీ నీవాలి ప్లేట్కి సంబంధించినవి. నెక్స్ట్ అండి నలుగు పిండికి మంగళ స్నానానికి కావాల్సిన నలుగు పిండి. తర్వాత వచ్చేసి మంగళ స్నానం అయిపోయాక శనగపిండి, జీలకర్ర, ఉప్పు, కారంతో వడియాల పిండి రెడీగా ఉంచుకోవాలి. శనగపిండి, జీలకర్ర, ఉప్పు, కారం కొంచెం వేసి ఒక గిన్నెలో వడియాల పిండి రెడీ ఉంచుకోవాలి. ఫస్ట్ అయితే ఆ వడియాలు పెట్టడానికి కూడా జల్లెడ క్లాత్ రెడీ ఉంచుకోవాలి. నెక్స్ట్ ఫస్ట్ అయితే పసుపు కొడతాం మనం. ఆ రోలు 3 రోకళ్ళకి, నెక్స్ట్ డిజైన్ చేసుకుంటే డిజైన్ చేసుకోవచ్చు, మళ్ళీ వాటి ఏమేమి అవసరం పడతాయి అనేది వాళ్ళ డిజైన్ బట్టి చేసుకుంటారు. పసుపు కొట్టడానికి పసుపు కొమ్ములు ఇవి. నెక్స్ట్ అవి పసుపు కొట్టి వడియాలు పెట్టాక పెళ్లి కూతురికి బట్టలు, నెక్స్ట్ తోటి పెళ్లి కూతురికి బట్టలు. ఇది అయిపోయాకండి ఎవరి ఇష్టంతో అండి వాళ్ళు వాయినాలు అంటే ఈవెన్ గాజులు, జాకెట్ ముక్క ఇవ్వచ్చు, లేదా పండు తమలపాకులు ఇవ్వచ్చు. అట్లా వచ్చిన వాళ్ళకి ఏర్పాటు చేసుకోవడానికి అవి వాయినాలు వచ్చిన పేరెంటాలకి ఇవ్వడానికి అవి రెడీ చేసుకోవాలండి. ఇదైతే పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు కావాల్సిన ఐటమ్స్. నెక్స్ట్ అబ్బాయి వాళ్ళ ఇంటికి ఒడుక్కి వెళ్ళేటప్పుడు అమ్మాయి వాళ్ళు పంపే ఐటమ్స్. పిలుపుకి వెళ్తాం కదండి అబ్బాయి వాళ్ళ ఇంటికి, ఒడుక్కి సామాను ఏమేమి పంపుతాం అనేది ఇందులో రాసాము. 3 లేదా 5 రకాల స్వీట్స్, 3 రకాల పండ్లు, ఒడుగు జరుగుతున్నప్పుడు మనం పంపే ఉద్దరిని సెట్ అంటే స్పూను, ప్లేటు, ఉద్దరిని, ఉత్తర జంజాలు. నెక్స్ట్ 5 కుడకలు, 5 పత్రికలు, ఒక్కలు ఇవి పెట్టి పెళ్ళికి రమ్మని ఆహ్వానించడానికి ఇవి పత్రికలు వీటితో వెళ్తారండి. నెక్స్ట్ తల్లిదండ్రులకు మరియు అబ్బాయికి బట్టలు కుడకలు ఒక్కలతో పెట్టాలి. నెక్స్ట్ అండి కాశీయాత్రకు కావాల్సిన ఐటమ్స్. కాశీయాత్రకు కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే మరచెంబు. ఇప్పుడు మరచెంబు ఎవరు యూజ్ చేయట్లేదు, అది పక్కకు పడేస్తున్నారని స్టీల్ టిఫిన్ అలా అరేంజ్ చేస్తున్నారు. అది మీ ఇష్టం, ఆప్షన్ బట్టి. గొడుగు, పాదుకలు, చేతికర్ర, అరకత్తెర, జోలె సంచి, విసనకర్ర. నెక్స్ట్ బత్యానికి కాశీకి వెళ్ళేటప్పుడు పప్పులు, బియ్యం, కూరగాయలు, ఎండుమిర్చి, చింతపండు ఇట్లా పంపుతున్నారు. కానీ ఇప్పుడు కల్చర్ మారిపోతుంది కాబట్టి వాటికి డబ్బాలు కూడా పంపుతున్నారు, అది వాళ్ళ ఇష్టం అండి. ఇవైతే పంపాలి. నెక్స్ట్ కాశీకి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడిగాక బామర్ది స్వీట్ తినిపించుకుంటారు బావ బామర్దులు. నెక్స్ట్ బావమర్దికి బట్టలు ఇవండి అబ్బాయి ఒడుగుకి పంపేవి. నెక్స్ట్ అండి గౌరీ పూజకు కావాల్సిన ఐటమ్స్. గౌరీ పూజకి ఫస్ట్ అయితే మనకి ఎప్పుడైనా నీవాలి ప్లేటు, పంచపాలి ఫస్ట్ ఉంటుంది. నెక్స్ట్ అయ్యగారు రాసిన లిస్టు ఐటమ్స్, అంటే పూజకి ఏమేం కావాలో ఒక్కొక్క అయ్యగారు ఒక్కోలాగా రాస్తారు, అవి అయితే నేను మెన్షన్ చేయలేదు. ఎట్లయినా అయ్యగారు రాస్తారు కాబట్టి ఆ లిస్టులో ఉన్నట్టు అవి ఫాలో కండి. నెక్స్ట్ ఘటక స్థాపనకు కుండలు ప్లస్ ఆ కుండలను పెట్టడానికి వడ్లు అండి. ఆ స్థాపనకు కావాల్సిన కుండలు పెట్టడానికి వడ్లు. ఆ ఘటక స్థాపనకు కూడా కొందరికి 3 కుండలు, కొందరికి 5 కుండలు ఉంటాయండి. 2 కూరాళ్ళు, 2 నీరాళ్ళు, ఒకటి గరిక ముంత ఉంటుంది. నెక్స్ట్ అఖండ జ్యోతికి అయితే మూకుళ్ళు పెడతారండి. అఖండ జ్యోతికి మూకుళ్ళు పెడతారు. అది ఆయిల్ పోసి అఖండ జ్యోతి ఇట్లా 16 పండుగ దాకా ఉండాలన్నట్టుగా పెట్టేస్తారు. అది ఆ మూకుళ్ళు అయితే 2. వల్లెవాటు అండి, వల్లెవాటు దీన్నే మారుపేట అంటారు. నెక్స్ట్ బాసింగాలు 2.
బాసింగాలు 2, తల్లిగారి బట్టలు. నెక్స్ట్ అమ్మాయికి నిశ్చితార్థం చీర వాళ్ళ అత్తగారు పంపినవి పెట్టాలి. నెక్స్ట్ పెళ్ళికి రెడీగా ఉంచుకోవాల్సింది ఇందులోనే చెప్తున్నానండి. ముసుగు, గంప, కొబ్బరి బొండ ఇవి ఎక్కడో అక్కడ మెన్షన్ చేయాలి కాబట్టి అక్కడ గుర్తు కోసం అక్కడ మెన్షన్ చేశానండి. ఫోర్త్ థీమ్ వచ్చేసి లగ్గం పెట్టే ఐటమ్స్ అండి. లగ్గం పెట్టే ఐటమ్స్లో మెట్టెలు, మంగళసూత్రం, నల్ల పూసల గుత్తి, దారపుండ తెల్లది, జీలకర్ర బెల్లం, తమలపాకులు, లగ్గం మీదకి 5 కేజీల తలంబ్రాల బియ్యం, కుడకలు కేజీ, 2 డిజైన్ కుడకలు తాలిబొట్టుకి, జాకెట్ ముక్కలు 11, టవల్స్, 4 చెంబులు, కాళ్ళు కడిగే చెంబు, స్తాంబాలం, సద్ది బాక్సు, సానరాయి, అడ్డుతెర, చెమ్కీలు, బాల్స్, పెళ్లిపీటలు. నెక్స్ట్ అబ్బాయికి అయితే ఎత్తుపీట అని సత్తుపీట అని ఏదేమో అంటారు. సో ఎత్తుపీట అని అయితే రాశాను, అదొకటి. నెక్స్ట్ ఈ తలంబ్రాలు బియ్యము ఇవన్నీ అక్కడ మండపం మీద ఎట్లా కలపడానికి వీటికి ఉండడం కోసము 3 లేదా ఎక్స్ట్రా బేషన్లు పెట్టుకోండి, ఎక్స్ట్రా ఉంచుకోండి స్టేజ్ మీదకి. నెక్స్ట్ వచ్చేసి పెళ్లి కూతురి ఆడపడుచుకి సారపెట్టె. సారపెట్టెలో వేయాల్సిన ఐటమ్స్ ఏంటి ఏంటి అంటే చీరలో ఉన్న జాకెట్ ముక్క కాకుండా ఎక్స్ట్రా జాకెట్ ముక్క పెట్టాలండి. అట్లా చీర పెట్టకుండా చీర, జాకెట్ ముక్క విత్ కుడుకలు ఒక్క అట్లా నిండుగా, అద్దాలు 5 అద్దాలు, 5 దువ్వెన్లు, 5 కాటుక కాయలు, 5 తిలకం సీసాలు, 5 పౌడర్ డబ్బాలని రాశాను. అవి కూడా 5-5 వేయొచ్చు, ఒక్కొక్కటి వేయొచ్చు అనేది అది మీ ఇష్టం అండి. నెక్స్ట్ చెక్క బొమ్మ లేదా సిల్వర్ బొమ్మ ఇస్తారు కదా ఆడపడుచుకి బొమ్మ ఆడించేటప్పుడు, ఆ బొమ్మను ఆడిస్తానికి టవల్ ఒకటి, బెడ్షీట్ వేసి కూర్చోబెట్టి ఈ ప్రోగ్రామ్ చేస్తారు కాబట్టి ఒక బెడ్షీట్ కూడా ఆ సారపెట్టెలోనే వేయండి, అది రెడీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అబ్బాయి వాళ్ళు మండపానికి వస్తున్నప్పుడు ఎదుర్కోళ్ళకు కావాల్సిన ఐటమ్స్. నివాళి ప్లేటు, పంచపాలి. నివాళి ప్లేట్లోనే పన్నీరు కాయ విత్ పన్నీరుతో ఉండాలి. సెంటు బాటిలు, పటిక బెల్లము, 2 పానకం బిందెలు విత్ మూతలు, 2 గ్లాసులు స్టీల్వి వాళ్ళకి సంప్రదాయం ఇవ్వడానికి వాళ్ళకు ఉపజెప్పే స్టీల్వి. నెక్స్ట్ అందరికీ సర్వ్ చేయాలి కాబట్టి డిస్పోజల్ గ్లాసులు కట్ట ఒకటి, చైర్లు 3, అబ్బాయి వాళ్ళు కూర్చోడానికి, జాకెట్ ముక్కలు 11 అండి. పక్కన వచ్చిన ముత్తైదులకి జాకెట్ ముక్కలు పెట్టడానికి అది ఇష్టంతో కూడిన పని, అది మీ ఇష్టము. నెక్స్ట్ వచ్చేసి లగ్గం మీద వడిబియ్యం ఐటమ్స్. ఫస్ట్ మంగళసూత్రం కట్టగానే ఫస్ట్ వడిబియ్యం లగ్గం మీద వడిబియ్యం అండి. అందులోకి 5 కేజీల బియ్యము, వడిబియ్యం పోసేటప్పుడు 5 కేజీల బియ్యము, ఆ వడి బియ్యంలోనే 5 కుడకలు, 5 జాకెట్ ముక్కలు, 5 పీటీ ఒక్కలు, 5 ఖర్జూరకాయలు, 5 బాదం కాయలు, 5 పసుపు కొమ్ములు, 5 అద్దాలు, 5 దువ్వెన్లు, కుంకుమ కాయలు. అట్లా కాయలు కాకుండా చిన్న స్టీల్ డబ్బాలు దొరుకుతాయండి, చిన్నవి. ఆ చిన్నవి కుంకుమకాయ డబ్బాలని, కాటుక డబ్బాలని, ఇంకొద్దిగా చిన్నవి సైజ్ డిఫరెన్స్తో 5 5 తెస్తారు. నెక్స్ట్ చిన్న వెండి గిన్నె వేస్తారు. జాకెట్ ముక్క ఎక్స్ట్రా అండి బియ్యం పోయడానికి. లేదా ఈ ఐదిట్లో ఉన్న జాకెట్ ముక్కల్లో ఒకటి పోసి ఒకటి విప్పి పోసినా ఏం లేదు, లేదా శారీ ఖరాబ్ అవుతుంది కాబట్టి అట్లా చేసినా ఏం లేదు, లేదా విడిగా ఇంకో ముక్క కొత్తది వేసి వడి బియ్యం పోసినా ఏం లేదండి. ఇది లగ్గం మీద వడి బియ్యం ఐటమ్స్. నెక్స్ట్ వచ్చేసి పెళ్లి కూతురికి సారే సామాన్లు అండి. ఇప్పుడు వడి బియ్యం పోసాం కదా, పెళ్లి కూతురికి సారే సామాన్లు ఏమేంటి అనేది ఫస్ట్ బొట్టు పెట్టండి. బొట్టు పెట్టెలో కుంకుమకాయ, కాటుక, పౌడరు, అద్దము, దువ్వెన అవి పెట్టాలి. బొట్టు పెట్టెలో అప్పచెప్పాలి, ఒట్టి బొట్టు పెట్టె అప్పచెప్పకూడదు. నెక్స్ట్ నివాళి ప్లేటు. నివాళి ప్లేట్లో ఏముంటాయో మనం ముందే మెన్షన్ చేసుకున్నాము. నెక్స్ట్ 5 కేజీల పసుపు, 2.5 కేజీల కుంకుమ. అంటే పసుపు క్వాంటిటీతో చూసుకుంటే కుంకుమ కొంచెం తక్కువే పెడతారండి, అది మీ ఇష్టము, ఐదైనా పెట్టుకోవచ్చు. ఓకే, 5 కేజీల పసుపు, 2.5 కేజీల కుంకుమ, 5 కేజీల పసుపు పచ్చపిండి, 5 కేజీల తెల్లపిండి, 5 కేజీల కుడకలు, కేజీ బావు అక్షింతల బియ్యం పెడతారండి. 5 సారె డబ్బాలు, వరకట్నం ప్లేటు, పలహారాల ప్లేట్స్ 11. అవి అన్నీ సారెతో పాటు పంపించాలండి పెళ్లి కూతురికి. నెక్స్ట్ వచ్చేసి వియ్యపురాలు వందనాలండి. వియ్యపురాలు వందనాల్లో ఐటమ్స్ ఏంటి అంటే బకెట్ అండి. బకెట్ ఇట్లా కూడా ఇప్పుడు కూడా బకెట్లు ఎవరిష్టం వాళ్ళదండి, ఇస్తే ఇవ్వచ్చు, లేదా దాని బదులు స్టీల్ టిఫిన్ అయినా ఇవ్వచ్చు. చెంబు, పేస్టు, బ్రష్, సబ్బు, టవలు, కుర్చీ, అద్దం, దువ్వెన, ఫేర్ అండ్ లవ్లీ పౌడర్ డబ్బా, జడ, కొబ్బరి నూనె డబ్బా, స్టిక్కర్ల ప్యాకెట్. ఇవన్నీ ఆనవాయితీ ప్రకారం ఇచ్చేయండి. ఫార్మాలిటీగా సరదాగా ఫన్నీగా ఇంకేమైనా ఎక్స్ట్రా వేసుకుంటే దండలండి. దండలు మనీ, ఫేక్ మనీతో కావచ్చు, మనీతో కావచ్చు, కర్పూరం దండలు అంటారు అవి, కిరీటము, కళ్ళజోడు, అట్లా జోక్గా ఫన్నీగా మనం యాడ్ చేసుకునే దాన్ని బట్టి వియ్యపురాలు వందనాలు ఉంటాయి. ఇవి మాత్రం కంపల్సరీ ఇవ్వాలండి. నెక్స్ట్ అప్పగింతలండి. అప్పగింతలప్పుడు కావాల్సిన ఐటమ్స్ పాలు, పెరుగు, చక్కెర, తాంబాలం, తమలపాకులు, చెంబు విత్ వాటర్. ఓకేనా? ఇంతవరకు అమ్మాయిని అప్పగించేటప్పుడు తమలపాకులతో అట్లా చేస్తారు కదా, ఆ ఐటమ్స్ ఇక్కడ మెన్షన్ చేశాను. నెక్స్ట్ అప్పగింతలు అయ్యాక వడిబియ్యం పోస్తారు. అప్పగింతల వడిబియ్యంలో కూడా 5 కేజీల బియ్యము, 5 జాకెట్ ముక్కలు, 5 కుడకలు, 5 పీటి ఒక్కలు, 5 ఖర్జూరకాయలు, 5 బాదం కాయలు, 5 పసుపు కొమ్ములు. సేమ్ ఇలా ఇందాకట్లాగానే ఆ జాకెట్ ముక్కల్లో ఒకటి వేసినా ఏం లేదు, లేదా ఇంకోటి సపరేట్గా జాకెట్ ముక్క పరిచి అందులో పోసినా ఏం లేదండి. తర్వాత ఈ అప్పగింతల బట్టలు కూడా పెడతారు. అది అమ్మాయి అబ్బాయికి కావచ్చు, పక్కన వాళ్ళ అత్తగారు వాళ్ళు, వాళ్ళ అత్తగారు వాళ్ళ సైడు పెట్టడానికి అది మీ ఇష్టంతో కూడిన పని. అప్పగింత ప్లేట్ అయితే వీళ్ళు పెళ్లి కూతురి కొడుకైతే బట్టలు పెడతారు. అదండి మొత్తం టోటల్ అన్నీ ఇంతవరకు వచ్చినాయండి. ఏమైనా ఇందులో మెన్షన్ చేయనివి రాయనివి ఏమన్నా ఉంటే నాకు కొంచెం చెప్పండి, అందులో యాడ్ చేస్తాను. Okay guides, bye.